తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ మద్వేంకట రామమూర్తి ఆలయంలో ఉన్న రెండు హుండీలలోని నగదు లెక్కింపును దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సిహెచ్ శ్రీనివాసులు పర్యవేక్షణలో గురువారం నిర్వహించారు. గడిచిన ఆరు నెలల తరువాత ఈ రోజు స్థానిక కళాశాల విద్యార్థినుల సహకారంతో హుండీలలో నగదు లెక్కింపు చేశారు. హుండీల ద్వారా వచ్చిన మొత్తం ఒక లక్ష అరవై ఒక్క వేల ఆరు వందల డెబ్బై రూపాయలు వచ్చినట్లు అధికారులు తెలిపారు. ఆలయ వంశపారంపర్య చైర్మన్ బీరక రాంబాబు ఆధ్వర్యంలో సభ్యులు పిచ్చుక శ్రీనివాసులు, మదరపాక సురేష్, కొండూరు వెంకటేశ్వర్లు, దేవాదాయ శాఖ అధికారులు యుగంధర్ సమక్షంలో ఈ హుండీల లెక్కింపు జరిగింది. ఈ సందర్భంగా సిహెచ్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఆలయ నిర్వాహకులు కొద్ది నెలలుగా అర్చకునికి జీతం ఇవ్వకపోవడంతో లక్ష రూపాయల చెక్కు రూపేణా అందజేశామని తెలిపారు. అలాగే సభ్యులు ఆలయ అభివృద్ధికై వినతి పత్రం అందించారని తెలియజేశారు.
సూళ్లూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మద్వేంకట రామమూర్తి దేవస్థానం నందు హుండీలు తీయుటకు కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు, విలేకరులు అందరి సమక్షంలో ఈరోజు తీయడం జరిగినది. ఆ తీయగా వచ్చిన మొత్తము లక్ష అరవై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలు మాత్రమే వచ్చి ఉన్నది. ఆ వచ్చిన మొత్తమును దేవస్థానం అకౌంట్ నందు జమ చేస్తాము. జమ చేసిన తర్వాత అర్చకులకు కావాల్సిన జీతం పెండింగ్ లో ఉన్నది కావున ఒక లక్ష రూపాయలు ట్రస్టీ గారి దగ్గర నుంచి చెక్కు ద్వారా ఇచ్చి ఇవ్వడం జరిగిందని తెలియపరచుకుంటున్నాను. ఈ విధంగా మా వాళ్ళ దేవస్థాన దేవస్థానం డెవలప్మెంట్ కొరకు ఎవరైనా భక్తులు
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.